Welcome to VSR breaking news. ఏదైతే congress మనకు ఏదైతే naveen yadav గారికి టికెట్ కేటాయించిన తర్వాత అభిమానులు చాలా భారీ ఎత్తున తరలి వచ్చి ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నారు. అలాగే కంగ్రాచులేషన్స్ కూడా చెప్తా ఉన్నారు. సో అందులో నుంచి షేక్పేట్ డివిజన్ congress ప్రెసిడెంట్ మనతో ఉన్నారు, రఘునందన్ గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది మీకు congress నుంచి నవీన్ అన్నకు టికెట్ రావడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషకరంగా ఉంది మనకి. ఎందుకంటే నవీన్ అన్నని మనం అంటే ఇక్కడ నుంచి ఎమ్మెల్యే లాగా చూడాలని మేము ఎన్నో సంవత్సరాల నుంచి చాలా అంటే తపన పడుకుంటూ కష్టపడుకుంటూ నవీన్ అన్నని ఇక్కడ మేము ఎమ్మెల్యే లాగా అంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ లాగా ఇచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది మాకు రేవంత్ రెడ్డి అన్న గారు.
ఏదైతే చాలా మంది టికెట్ కోసం చాలా మంది చేశారు, అటు అంజన్ కుమార్ యాదవ్ కానీ, అటు చూసుకుంటే బొంతు రామ్మోహన్ కానీ, ఇలా చాలా మంది సిఎన్ రెడ్డి కానీ చాలా వరకు అయితే స్థానికంగా ఉన్న వాళ్ళకే ఇచ్చారు. మరి ఎలాంటి అభివృద్ధి చేయబోతారు?
స్థానికంగా ఇచ్చినందుకు చాలా సంతోషకరం ఫస్ట్ ఆఫ్ ఆల్ రేవంత్ అన్నకు. ఎందుకంటే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఇచ్చి నవీన్ అన్నకి అదే దాంట్లో నవీన్ అన్నకి ఇవ్వడం ఇంకా చాలా సంతోషం. నవీన్ అన్న ఇప్పుడనే కాదు, గత 10 years నుంచి చాలా అంటే చాలా అభివృద్ధి పనులు, చాలా మందికి హెల్ప్ చేయడము, చాలా అంటే అన్నిట్లో చాలా ముందుండి వర్క్ చేయడం చాలా మంచిగా అంటే సంతోషకరంగా ఉంటుండే. ఇప్పుడు ఎమ్మెల్యే ఏంటంటే ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్ కమ్ ఇంకో ఎమ్మెల్యే ఏంటంటే ఇంకా చాలా అంటే అందరికీ పథకాలు కూడా కాదు, ప్రతి ఒక్కరికి అన్ని దగ్గరికి చేరుతాయని మా సంతోషకరంగా చెప్తున్నాం మేము.
ఎలా తీసుకోబోతున్నారు మీరు ఆ ప్రజల్లోకి ఏదైతే నవీన్ గారిని గెలిపించుకోవడానికి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి ఎలా తీసుకోబోతున్నారు, ఎంత మెజారిటీ తోటి గెలిపించుకోబోతున్నారు?
మేము 1,00,000 మెజారిటీతో గెలిపిస్తాము నవీన్ అన్నని. 101% ఏంటంటే ప్రజల్లో ఆల్రెడీ నవీన్ అన్న గురించి అందరికీ తెలుసు. నవీన్ అన్న ప్రతి ఒక్క అభివృద్ధి పనైనా సరే అంటే ఏదైనా సరే తన సొంతంగా అంటే ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తాడు అందరినీ. అది ఒక్కటి ప్రజలకు ముందే తెలుసు. అందరూ ముందుకొచ్చి నవీన్ అన్నకే సపోర్ట్ చేస్తారు. 100% 1,00,000 మెజారిటీతో గెలుస్తాం మేము ఈసారి.
ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం మేము 10 ఏళ్ళు ఉన్నప్పుడు బాగా అభివృద్ధి జరిగింది, హైదరాబాద్ని అభివృద్ధి చేసింది మేమే, మరి ఇప్పుడు congress రాదు, ఏ జస్ట్ ఉత్తగా ఉన్నది, congress జనాలను మభ్య పెడతా ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు బీఆర్ఎస్.
బీఆర్ఎస్ అయితే ఏం చేయలేదు, ఇప్పుడు అందరికీ తెలుసు. హైదరాబాద్ సిటీలో చాలా మంది అంటున్నారు కానీ అంటే వాళ్ళు చెప్పుకోవడమే కానీ ఏం పని చేసింది అయితే ఎవరికి తెలియదు. అంటే పబ్లిక్లో అయితే ఎవరు చెప్పినా కూడా ఏం పబ్లిక్ చేయలేరు అని తెలుసు. 100% congress 2 సంవత్సరాల నుంచి పనులు అన్నీ అందరి ప్రజల దగ్గరికి, ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్ అలాంటి కాన్సెప్ట్తో మేము ముందుకు పోతున్నాం. 100% జూబ్లీ హిల్స్లో జెండా ఎగరేస్తాం, రెపరెపలు ఆడుతుంది జెండా.
Subscribe us and press the bell icon for more interesting updates.